తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం గతంలో జరిగిన ఓ ఇంట్లో దొంగతనం కేసులో ఓ వ్యక్తిని అరెస్టు చేసి భారీగా నగదు నగలు తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వ్యక్తి పలు కేసుల్లో నిందితుడని డీఎస్పీ ప్రసాద్ మీడియాకు వివరించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం కల్రోటిపల్లి పంచాయతీలో కొత్త ఇండ్లు గ్రామంలో దొమ్మలపాటి సిద్ధులనాయుడు ఇంట్లో గత సంవత్సరం నవంబర్లో భారీ దొంగతనం జరిగింది. అప్పట్లో భారీగా నగలు నగదు అపహరించుకొని పోయారని ఫిర్యాదు చేశారు. టెక్నాలజీ ఆధారంగా పోలీసులు దీనిపై విచారణ చేపట్టారు. దీనిపై చంద్రగిరి సీఐ సుబ్బరామిరెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు సోమవారం తిరుపతి రూరల్ మండలం ఎంఆర్పల్లికి చెందిన పులి నరేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. అతని నుండి మూడు లక్షల రూపాయల నగదు, మూడు వందల ఒక గ్రాము బంగారం నగలు స్వాధీనం చేసుకున్నారు. మంగళవారం నాడు చంద్రగిరి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి డీఎస్పీ ప్రసాద్ వివరాలు వెల్లడించారు. ఈ కేసును ఛేదించిన చంద్రగిరి పోలీసులకు డీఎస్పీ రివార్డులు అందజేశారు.
ఏం అడిగిన ఇంతకుముందు ఉన్నాడు కదా, శంకరావు ఉన్నాడు కదా.
అంటే నవంబర్ ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున చంద్రగిరి మండలం కొత్తిండ్లు గ్రామంలో తుమ్మాలపాటి సిద్ధులు నాయుడు అనే వాళ్ళ ఇంట్లో పగటిపూట హౌస్ బ్రేకింగ్ జరిగింది. అందుట్లో మొత్తం మూడు వందల ఐదు గ్రాములు బంగారం, ఆరు లక్షల క్యాష్ నగదు పోయినట్టుగా మన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ అఫెన్స్ జరిగిన దగ్గర నుండి అన్ని కోణాల్లో చంద్రగిరి సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు, ఐడి పార్టీ పురందరు, ముని వీళ్ళందరూ కలిసి పట్టుదలతో కృషి చేసి అన్ని కోణాల్లో సిడిఆర్స్ నుంచి సీసీటీవీ కెమెరాల నుంచి మొత్తం ఫుటేజ్ తీసుకొని ముద్దాయిని ఐడెంటిఫై చేసి పాత నేరస్తుడు అంటే ఒక నెలలోనే పాత నేరస్తుడు నెలలోపే బాబా ఇతను పల్నాడు అది పల్నాడు జిల్లా వాసి, మిర్యాల గ్రామానికి చెందిన అతను. ఇతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇతన్ని సూర్యాపేట నల్గొండ నల్గొండ దగ్గర సూర్యాపేట పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు వెళ్ళి అక్కడ ఇతని దగ్గర నుంచి ఒక నూట ఐదు పాయింట్ ఐదు గ్రాములు బంగారాన్ని స్వాధీనం చేసుకొని రావడం జరిగింది. ఆ ముద్దాయిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అతనితో పాటు కలిసి నేరం చేసిన కో అక్యూజ్డ్ నరేష్, పులి నరేష్ అనే వ్యక్తి, ఇతను ఎంఆర్పల్లి లిమిట్స్లో శ్రీకృష్ణ నగర్లో ఉంటాడు. పాత నేరస్తుడే ఇతను కూడా. ఇతన్ని ఐడెంటిఫై చేసి గత కొన్నాళ్ళుగా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇతన్ని ఐడెంటిఫై చేసి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని దగ్గర నుంచి ఒక నూట తొంభై ఐదు పాయింట్ ఐదు గ్రాముల బంగారం, ఒక పది ఐటమ్స్, తొమ్మిది ఐటమ్స్ బంగారం, ఒక మూడు లక్షలు క్యాష్ నగదు ఇతని దగ్గర సీజ్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్రేవ్ కేసుని పట్టుదలతో కృషి చేసి సాధించిన చంద్రగిరి సిఐ గారు సుబ్రహ్మరెడ్డి గారిని, డబ్ల్యూఎస్ఐ ఉమెన్ ఎస్ఐ అనిత, ఈ క్రైమ్ సిబ్బంది అందరినీ ఎస్పీ గారు అభినందించి క్యాష్ రివార్డ్స్ ప్రకటించడం జరిగింది. ఇంకా పాత కేసులు కూడా వాటిని ఛేదించి ముద్దాయిని అరెస్ట్ చేసి ఎవరైతే వస్తువులు కోల్పోయారో వాళ్ళకి భరోసా కల్పించేదానికి గట్టిగా కృషి చేస్తాం.